Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బొబ్బర్లతోటి ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ బొబ్బర్లతో ఒక మంచి స్నాక్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒకటిన్నర కప్పు వరకే బొబ్బర్లను తీసుకుంటున్నానండి. వీటిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి వీటిని నాలుగు గంటల సేపు అయినా నానబెట్టాలి. నాలుగు గంటల తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి బొబ్బర్లు నానిన తర్వాత ఉబ్బుతాయి. ఈ విధంగా ఉబ్బితే మనకి చక్కగా నానిపోయాయని తెలుస్తూ ఉంటుంది. ఇలా నానబెట్టుకున్న ఈ బొబ్బర్ల నుండి నీళ్ళను వంపి ఒక మిక్సీ జార్లోకి ఈ బొబ్బర్లను తీసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా పల్సిస్తూ చూడండి, మనకి బరకగానే ఉండాలి, బాగా మెత్తగా పిండి పట్టకూడదు. రెండు మూడు స్పూన్ల నీళ్లు పోసి ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు తీసుకున్నానండి. ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి దీన్ని కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా పల్సిస్తూ మిక్సీ పట్టిన ఈ పచ్చిమిర్చి పేస్ట్నంతా కూడా బొబ్బరి పిండిలో వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్నంతా కూడా బొబ్బరి పిండిలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టిన కరివేపాకు కొంచెం, అలాగే సన్నగా తరిగిన పుదీనా కొత్తిమీరని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేయితోటే బాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఈ ఆకులన్నీ కూడా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు చేతులకు నీళ్ళు అద్దుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి చేతిలోకి తీసుకొని ఇలా గారెలాగా రెడీ చేసుకోవాలి. ఇలా గారెలాగా చేసుకున్న తర్వాత కాగుతున్న నూనెలో వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోవాలి. కాగుతున్న నూనెలో వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. వేసిన వెంటనే కలపకూడదండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత గరిటెతో రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే గారెలు లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
క్రిస్పీగా ఇంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. దానిలోనే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోతుంది. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తాను. కాగుతున్న నూనెలో చేతులకి కొన్ని కొన్ని నీళ్ళని అప్లై చేసుకుంటూ ఇలా గారెల్లాగా రెడీ చేసుకున్న తర్వాత కాగుతున్న నూనెలో వేసుకొని బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కలపకూడదు. అది ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా క్రిస్పీగా అయిపోయి మంచి కలర్లోకి వచ్చాక వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. క్రిస్పీగా ఎంత బాగుంటాయంటే తింటుంటే అలా తింటూనే ఉంటాము. ఎన్ని తిన్నామో కూడా తెలియకుండానే తింటాము, అంత రుచిగా ఉంటాయి. పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, ఆ ఫ్లేవర్తో టేస్ట్ అద్రిపోయింది. కావాలనుకుంటే ఇందులో మీరు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే బొబ్బర్లతో వడలు అయితే రెడీ అయిపోయాయి. ఒకటి కట్ చేసి చూపిస్తానండి. పైన చాలా క్రిస్పీగా, కొంచెం లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉన్నాయండి. వీటిని ఇలా రెడీ చేసుకొని చికెన్ గ్రేవీతో కానీ మటన్ గ్రేవీతో కానీ తింటుంటే ఆహా సూపర్ ఉంటాయండి. అందరూ ఆహా అనాల్సిందే, అంత బాగుంటాయి. ఈ సింపుల్ అండ్ టేస్టీ బొబ్బర్ల వడలు మీకు నచ్చాయా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ వడల రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.